అమ్మ గ్రంథిరాజా ఫ్రెండ్ సర్కిల్ ముప్పై తొమ్మిది వేలు ఒకటోసారి. అమ్మ అందరూ లాస్ట్ ఉన్న ప్రసాదాలు తీసుకోవాలమ్మా, ప్రసాదాలు తీసుకున్నారా?
ప్రోత్సహించి అయిపోయిన తర్వాత కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత నేనేం చెప్పను, ఆయన ఎప్పుడు రావాలో నేను చెప్తాను. ఎవరు
అమ్మ గ్రంథిరాజా ఫ్రెండ్ సర్కిల్ ముప్పై తొమ్మిది వేలమ్మా. గ్రంథిరాజా ఫ్రెండ్ సర్కిల్ ఒకటోసారి ముప్పై తొమ్మిది వేలు. కిరీటి గారు అందరికీ ప్రసాదం అందుతుందో చూడండి.
దగ్గరగా రండి
అయ్యా, దగ్గరగా రావాలి. ఒకసారి మన కమిటీ వారు తల మీద పెట్టుకుని ఆ స్వామివారికి ఒకసారి చూపించండి. మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి. అందరూ ఒకసారి ఎవరు ఎవరు నెత్తి మీద పెట్టుకుంటే అదృష్టవంతులమ్మా. ఒకసారి ఒక్కొక్కరు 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 పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఒకటోసారి గ్రంథరాజ ఫ్రెండ్ సర్కిల్ ముప్పై ఎనిమిది వేలు.
మన స్వామివారి లడ్డూని వేలంపాటలో తీసుకున్న గ్రంథి రాజా ఫ్రెండ్ సర్కిల్ భాను గారు, ఆనంద్ బాబు గారు, వీళ్ళ నలుగురికి కూడా ఒకసారి ముప్పై తొమ్మిది వేలు
అమ్మా దూరంగా వేయండి అమ్మా, దగ్గరగా వేయకంటే దేవుడి కనపడ్డు, దూరంగా వేయండి.
ముప్పై తొమ్మిది వేల నుంచి ఒకటోసారి.
అందరూ కూడా చాలా సపోర్ట్ చేసి ఈ తొమ్మిది రోజులు ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా చేయించారు. ఈ లాస్ట్ రోజు తొమ్మిదో రోజు ఊంజల సేవ. ఈ రోజు ఊంజల సేవ ఈ స్వామివారు ఈ సేవలన్నీ పూర్తి పూర్తయినాయి. రేపటి రోజు పదో రోజు పది మధ్యాహ్నం తొమ్మిది నలభై ఐదుకి ఉదయం తొమ్మిది నలభై ఐదుకి స్వామివారిని కదుపుతాం. మధ్యాహ్నం రెండు గంటలకు ఊరేగింపు. ఊరేగింపులో మన వాళ్ళు అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. అందరూ ఒక్కసారి లడ్డు తల మీద పెట్టుకుని జాగ్రత్త, లడ్డు పడిపోద్దు, జాగ్రత్త అమ్మా. ఇది విశిష్టమైన లడ్డు తాపేశ్వరంతో ప్రత్యేకించి చేయించుకున్నాం. మన వినాయకుడు కూడా స్వయంభూ వినాయకుడు, నూట డెబ్బై నాలుగో సంవత్సరం. ఇది చరిత్ర గల గుడి. ఇక్కడ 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 ఏ కార్యక్రమం తలపెట్టినా అంతా మంచి జరుగుతుంది కాబట్టి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ప్రతి రోజు కూడా ఉత్సవాల్లో పాల్గొని వెళ్ళారు. అదంతా దృష్టిలో పెట్టుకోవాలి. ఈ ఈ ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రాంలన్నీ కూడా ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు సమీక్షలోనే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఎలా చెప్తే అలాగే జరుగుతున్నాయమ్మా. ఈ కార్యక్రమానికి అంతా ఒకటేసారమ్మ నలభై వేలు. స్వామివారి లడ్డు కూడా ఒకసారి చూసి ఒక్కసారి మోసి అప్పుడు మీరే చెప్పాలి. మీరు పాడుకున్నా పాడుకోకపోయినా స్వామివారి లడ్డు ఒక్కసారి నెత్తి మీద.
నాళం భీమరాజు వీధిలో ఎప్పటి నుంచో ఉండే పురాతనమైన వినాయకుడి గుడిలో సందర్భంగా ఈ తొమ్మిది రోజులు వైభవంగా జరిగింది. అందరూ భక్తులు, వీధిలో జనం అందరూ సమస్య సహకారంతో బాగా జరిగింది. ఇవాళ ఊంజల్ సేవ అయింది. ఇప్పుడు రేపు మధ్యాహ్నం రెండు గంటలకి నిమజ్జనం జరుగుతుంది. రేపు మధ్యాహ్నం రెండు గంటలకు మొదలవుతుంది. ఒక గంటన్నరలో అయిపోతుంది. వచ్చే ఆదివారం అన్న సమర్పణ. అందరూ రావాల్సింది.
ఓం విఘ్నేశ్వరాయ నమః. ఈ నవరాత్రులు నాలంబేమరాజు వీధిలో వేచేసిన వినాయక వినాయక చవితి ఉత్సవాలు ఇది నూట డెబ్బై నాలుగో సంవత్సరం. ఈ ఉత్సవాలు చాలా ఘనంగా చేయించుకున్నారు మాతో మా స్వామి. అలాగే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు కూడా ఏ రోజుకి ఆ రోజు అన్ని దగ్గరుండి జాగ్రత్తగా చేయాలని ఎప్పటికప్పుడే పర్యవేక్షించి జాగ్రత్తగా చెప్పేవారు. అలాగే స్వామివారు కూడా ప్రతి ప్రతి సేవ అన్ని చాలా బాగా చేయించుకున్నారు. ఈ తొమ్మిదో రోజు సేవ ఊంజల సేవ. రేపు పదో రోజు మధ్యాహ్నం రెండు గంటలకి స్వామివారి ఊరేగింపు. వచ్చే ఆదివారం నాడు అన్న సమారాధన. అందరూ పాల్గొనవలసిందిగా తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.